Welcome to S competitive exams library. మరి ఇక్కడ ప్రభుత్వం అనేది ఈ డిఎస్సికి సంబంధించి ఒక సిలబస్ అనేది విడుదల చేసిందండి. మరి దీనికి సంబంధించి అభ్యర్థులకు అందరికీ కూడా గందరగోళం. మరి అందులోనూ ప్రత్యేకించి చెప్పాలంటే తెలుగు సబ్జెక్ట్ సంబంధించి, మరి అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ఏం చదవాలి, మరి లాంగ్వేజ్ సబ్జెక్ట్స్ పరిస్థితి ఏంటి అనే విషయంలో చాలామంది గందరగోళం అండి. ఎస్జిటి ఏం చదవాలి, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఏం చదవాలి, మరి అలాగే ఏం టాపిక్స్ చదివితే మరి ఇప్పుడున్నటువంటి ఈ తక్కువ టైం పీరియడ్లో మనం ఎక్కువ మార్కులు సాధించచ్చు సార్ తెలుగు సబ్జెక్ట్లో. మరి ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు అలాగే ఏ విధంగా చదవాలి, మరి ఉన్నటువంటి ఈ తక్కువ టైంలో తెలుగు సబ్జెక్టులో ఎక్కువ మార్కులు సాధించడం ఎలా అనే దాని గురించి మనం ఇక్కడ ఈ వీడియోలో డిస్కస్ చేయడం అనేది జరుగుతుందండి. మరి అంతకంటే ముందుగా ఒక్క 2 నిమిషాలు నేను మీతో మాట్లాడతానండి మన పబ్లికేషన్ గురించి. ఏంటి సార్ అంటే ఇక్కడ ప్రజెంట్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి మన డిఎస్సి సిలబస్కి అనుగుణంగా మరి తెలుగు కంటెంట్ అలాగే వ్యాకరణాన్ని ఒక పుస్తకంలో మీకు అందించడం అనేది జరుగుతుందండి. మరి ఈ పుస్తకం అనేది అలా ఇలా ఉంది అని నేను చెప్పను, కానీ చాలా అత్యద్భుతంగా ఉందండి. సో 9th class అనేది న్యూ సిలబస్తో కూడా 9th old ఉంది, 9th new కూడా ఉంది. మరి ప్రభుత్వం విడుదల చేసినటువంటి సిలబస్కు అనుగుణంగా మరి ఈ మెటీరియల్ అనేది మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందండి. మరి ఈ మెటీరియల్ కాస్ట్ ఎంత సార్ అంటే జస్ట్ ఇక్కడ ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థులకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో చాలా తక్కువ కాస్ట్కే ఈ మెటీరియల్ మీకు అందిస్తున్నానండి. మరి ఏంటి సార్ అంటే బుక్ కాస్ట్ వచ్చేసి కేవలము 200 రూపీస్ మాత్రమే ఈ పుస్తకాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. మరి పుస్తకం గురించి మాట్లాడితే ఏంటి సార్ అంటే సో అరటిపండు వలిచి నోట్లో పెట్టినంత ఈజీగా మీరు పుస్తకాన్ని చదివితే మళ్ళీ రెండోసారి చదవాల్సిన అవసరం లేకోకుండా అంత సులభంగా ఈ మెటీరియల్ మీకోసం రూపొందించడం అనేది జరిగిందండి. మరి ఎగ్జాంపుల్ చెప్పాలంటే సందులు కానీ సమాసాలు కానీ ఇలాంటి టెక్స్ట్ బుక్లో ఒక్కొక్క లెసన్ వెనకాల కొన్ని ఉంటాయి కదండి. ఆ ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా మరి ఒకే ఒకే చోటికి చేర్చి మీకోసం చాలా అత్యద్భుతంగా ఈ పుస్తకాన్ని సమగ్ర సమాచారంతో రూపొందించడం అనేది జరిగిందండి. ఇది దానికి సంబంధించి. మరి అలాగే ఇంకా ఏంటి సార్ అంటే తెలుగు మెథడాలజీ అండి. మరి ప్రభుత్వం మనకు సిలబస్ రిలీజ్ చేసింది. మరి అందులో ఉన్నటువంటి ఆ 11 చాప్టర్లు 10 చాప్టర్లను కూడా మరి ఇక్కడ మనము పూర్తి సమగ్రంగా మీకోసం అందించడం అయితే జరిగిందండి. మీరు ఒకసారి పరిశీలించుకుంటే మొత్తం కూడా మన గవర్నమెంట్ ఏ సిలబస్ అయితే రిలీజ్ చేసిందో దానికి అనుగుణంగా ఈ తెలుగు మెథడాలజీ పుస్తకం కూడా ఉంది. కావాలంటే మీరు ఇండెక్స్లో పరిశీలించుకోవచ్చు. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే గత టెట్ డిఎస్సిలో వచ్చినటువంటి ప్రాక్టీస్ బిట్స్ను కూడా మరి ఈ మెటీరియల్ అందిస్తున్నామండి. మరి ఎన్ని బిట్స్ ఉన్నాయి సార్ అంటే ఇందులో 800 ప్లస్ ప్రాక్టీస్ బిట్స్ని కూడా ఈ మెటీరియల్లో అందించడం అనేది జరుగుతుంది. మరి ఏపీ టెట్ 2022 అలాగే తెలంగాణ టెట్ 2022లో 23లో జరిగినటువంటి అన్ని క్వశ్చన్లు కూడా మరి ఇందులో మీకు ప్రాక్టీస్ రూపంలో అందించడం కూడా జరుగుతుంది. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే, మరి పుస్తకం కాస్ట్ వచ్చేసి మాట్లాడుకుంటే 200 రూపీస్ అండి. బట్ ఇక్కడ ప్రతి ఒక్క అభ్యర్థికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మనం జస్ట్ ఇక్కడ కేవలం 100 రూపాయలకి ఏం చేస్తున్నాం, మరి కేవలం జస్ట్ ఒక 30 రూపీస్ మీకోసము ఆ డెలివరీ ఛార్జ్ మాత్రమే తీసుకోవడం జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి క్లియర్ అండి. ఇంతలో ఎందుకు సార్ ఇలా రిలీజ్ చేశారంటే, మరి అలాగే ఎవరైనా స్కూల్ స్టూడెంట్లో సోషల్ కానీ మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ వాళ్ళు ఉంటారండి, వాళ్ళకు తెలుగు మెథడాలజీ ఉండదు కాబట్టి మరి ఈ పుస్తకాన్ని రిలీజ్ చేశాం. మరి ఎస్జిటి వాళ్ళు మళ్ళీ మెథడాలజీ కోసం ఇంకొక పుస్తకం పైన ఆధారపడకూడదు అనే ఉద్దేశంతో మరి ఈ పుస్తకాన్ని మీకు సపరేట్గా కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఎస్జిటి వాళ్ళైతే రెండు తీసుకోండి. మరి school assistant science, maths, English, social ఇలాంటి వాళ్ళకి అయితే కేవలం ఈ పుస్తకం మాత్రమే సరిపోతుంది. టెట్లో వచ్చేసి ఎన్ని మార్కులు సార్ అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి 30 మార్కులకు ఇక్కడ నుంచి రావడం అనేది జరుగుతుంది. మరి డిఎస్సి వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి 100% ఈ పుస్తకం దాటి ఎక్కడికి కూడా వెళ్ళదండి. మన పుస్తకంలో ఉన్నటువంటి సిలబస్ కంటే కూడా ఇది ఇంకా తక్కువ సిలబస్ ఉంది. 100% మీరు ఈ సిలబస్ ఈ పుస్తకం తీసుకొని చదవచ్చు. ఇంకా ఏంటి సార్ అంటే టెట్ అలాగే డిఎస్సి, సో ఏ దానికైనా కూడా ఇది ఉపయోగపడడం అనేది జరుగుతుంది. ఈ రెండు పుస్తకాలు 100% యూజ్ఫుల్ అండి. మరి ఇంకా మాట్లాడుకుంటే మరి అలా అయిపోయిన తర్వాత సార్ మరి ఎగ్జామ్స్, మరి దానికి సంబంధించి తెలుగు సంబంధించి ఎగ్జామ్స్ మాట్లాడుకుంటే మరి ప్రాక్టీస్ బిట్స్ అండి. మరి ఎన్ని వేల ప్రశ్నలతో సార్ అంటే 2600 ప్రశ్నలతో ప్రాక్టీస్ బిట్స్ అనేవి రూపొందించడం జరిగింది. సో శ్రీ కృషి పబ్లికేషన్ వారితో తెలుగు ప్రశ్నలు ఇది 2600 బిట్లతో మరి ఈ పుస్తకాన్ని రిలీజ్ చేశామండి. ఒక్కొక్క బిట్టు నువ్వు సమాధానం చేస్తే డిఎస్సిలో ఏ క్వశ్చన్కి ఇచ్చినా కూడా నువ్వు సమాధానం చేయగలవండి. ఆ క్వశ్చన్ ఏందో 10,000 బిట్లు ఇచ్చి, 30,000 బిట్లు ఇచ్చి, 20,000 బిట్లు ఇచ్చి అన్నీ ఈజీగా ఉండి ప్రశ్నల సంఖ్యను ఎక్కువ చూపించి అందులో నాణ్యత లేకుండా ఇచ్చేటువంటి పబ్లికేషన్స్ ఎన్నో ఉన్నాయి. బట్ మన పబ్లికేషన్ గురించి ప్రశ్నల సంఖ్య తక్కువైనా కూడా నీ యొక్క మెదడును ఆలోచించే విధంగా ఈ ప్రశ్నల ధోరణి అనేది ఉంటుందండి. సో నువ్వు ఒకసారి మెటీరియల్ చూసిన తర్వాత అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రశ్నలు ఎలా ఉన్నాయి అనేది అది కూడా నువ్వే డిసైడ్ చేసుకోవచ్చండి. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే 200 రూపీస్ అండి. దీన్ని మనం ఎంతగా తీసుకున్నాం సార్ అంటే మరి ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో జస్ట్ 130 రూపీస్కే మీ ఇంటికి హోమ్ డెలివరీ కూడా చేయడం జరుగుతుంది. మరి ఇంకా ఏంటి సార్ అంటే ఓన్లీ ఎస్జిటి వాళ్ళండి. మరి ఓన్లీ ఎస్జిటి వాళ్ళకి సంబంధించి మరి డిఎస్సిని దృష్టిలో పెట్టుకొని అలాగే టెట్ కూడా అండి. సో టెట్ అలాగే డిఎస్సి అందుకే కొద్దిగా లేట్ అయింది పుస్తకం రిలీజ్ చేసేకి. సో రెండు సిలబస్ వచ్చిన తర్వాత రిలీజ్ చేద్దాం అనుకున్నాం కాబట్టి మరి టెట్ అండ్ డిఎస్సి రెండింటికి ఉపయోగపడే విధంగా మరి ఈ పుస్తకాన్ని మీకోసం అందించడం జరిగింది. మరి ఈ పుస్తకంలో ట్రై మెథడ్స్ అని చెప్పుకుంటే సైన్సు, మ్యాథ్స్, సోషల్ ఈ మూడింటిని కలిపి ట్రై మెథడ్స్గా చెప్పుకుంటాం. మరి ఆ ట్రై మెథడ్స్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, అలాగే తెలుగు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, అలాగే ఇంగ్లీష్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, అంటే ఈ ఎస్జిటికి సంబంధించి ఆల్ మెథడ్స్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఈ పుస్తకంలో అందించాం. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే మరి 230 అండి. బట్ మనం ఇక్కడ ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో 150కే డైరెక్ట్ మీ హోమ్ డెలివరీ చేయడం కూడా జరుగుతుంది. సో ఇది దానికి సంబంధించి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే సైకాలజీ బిట్ బ్యాంక్ అండి. మరి ఇక్కడ సైకాలజీ బిట్ బ్యాంక్ ఎవరితో రూపొందించాం సార్ అంటే the state fame faculty ఎవరు సార్ అంటే జిఎస్ రావు సార్ గారితో మనం ప్రాక్టీస్ బిట్స్ను ఇక్కడ రూపొందించడం జరిగింది. స్వయాన ఈ మన సార్ జిఎస్ రావు సార్ గారితోనే మరి ఈ బిట్స్ను రూపొందించడం చేయడం జరిగింది. సో బిట్స్ అనేవి చాలా అత్యద్భుతంగా రూపొందించడం జరిగిందండి. సో కావాల్సిన వారు కూడా మరి దీనికి కూడా కాల్ చేయండి. మరి ఎంత సార్ దీని కాస్ట్ అంటే కేవలం 130 రూపీస్ మాత్రమే అండి. సో 130 రూపాయలు మాత్రమే మీ ఇంటికి హోమ్ డెలివరీ అనేది చేయడం జరుగుతుంది. సార్ మాకు మూడు కావాలి, మరి మూడు కావాలి అనుకుంటే మరి తెలుగు ప్రశ్న అనేది, అలాగే ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంకు, తర్వాత ఇక్కడ సంబంధించి సైకాలజీ బిట్ బ్యాంక్, మరి ఈ మూడు కావాలి సార్, మూడు తీసుకుంటా అంటే కేవలము 360 రూపాయలకు మాత్రమే డైరెక్ట్ మీ ఇంటికి 2 రోజుల్లోనే హోమ్ డెలివరీ కూడా చేయడం అనేది జరుగుతుంది. సో ఇది దానికి సంబంధించి. ఒకవేళ సార్ ఇవి రెండు కావాలి సార్, మరి తెలుగు కంటెంట్, గ్రామర్ అలాగే తెలుగు మెథడాలజీ రెండు తీసుకుంటామంటే మరి రెండు కలిపి ఎంత సార్ అంటే 340కే డైరెక్ట్ మీ ఇంటికి హోమ్ డెలివరీ కూడా చేయడం అనేది జరుగుతుంది. మరి మూడు మొత్తం సార్ ఈ మూడు అలాగే ఇవి రెండు 5 తీసుకుంటాం. మరి ఈ 5 పుస్తకాల కాస్ట్ ఎంత సార్ అంటే 670 రూపీస్ అండి. 670 రూపాయలకే డైరెక్ట్ మీ ఇంటికి హోమ్ డెలివరీ చేస్తాం. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి ఈ 5 పుస్తకాలు తీసుకున్న వారికి మనకు సంబంధించి మన యాప్లో ఉన్నటువంటి మొత్తం ఈ Telugu content, Telugu grammar, Telugu methodology class అనేవి ఉచితంగా ఇస్తాం. అలాగే ఇంకా ఏంటి సార్ అంటే మరి ఇక్కడ ఎగ్జామ్స్ కూడా ఎస్జిటి వాళ్ళకి సంబంధించి 120 ఎగ్జామ్స్ అనేవి పెట్టామండి. మరి మన యాప్లో ఆ ఎగ్జామ్స్ కూడా ఉచితంగా రాసుకునే అవకాశం కూడా కల్పిస్తాము డైలీ టెస్ట్ల రూపంలో. సో ఇది దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి. సో కావాల్సిన వారు ఏ నెంబర్ కాల్ చేస్తారు సార్ అంటే 6300878497 అనే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక్కడ తెలుగు సిలబస్ ఏంటి, మరి ఏం చదవాలి, ఇక్కడ ప్రతి ఒక్క అభ్యర్థికి డౌట్ అండి. సార్ ఇక్కడ సిలబస్ అనే దాని గురించి మాట్లాడితే మరి ఇక్కడ గ్రామర్ అండి, మరి ఇక్కడ ఎక్కువ స్కోరింగ్ సార్ ఇక్కడ నుండి ఈ తక్కువ టైంలో ఏం చదవాలా, ఎక్కువ మార్కులు సంపాదించడం ఎలా తెలుగు సబ్జెక్టులో అంటే మరి ఇక్కడ తెలుగు సబ్జెక్టులోకి వచ్చేటప్పటికి భాషాంశాలు అండి. సో నేను డిఎస్సి సిలబస్ చెప్తున్నా, టెట్ సిలబస్ కాదు. మరి ఇక్కడ డిఎస్సి సిలబస్ పరంగా మాట్లాడుకుంటే సో మరి విభక్తి ప్రత్యయాలండి. మరి ఇక్కడ విభక్తి ప్రత్యయాలు ఉన్నా, మరి ఇక్కడ విభక్తి ప్రత్యయాలు అంటే ఏమున్నాయి? సో డూములు, ప్రథమ విభక్తి ఇవి ఉన్నాయి కదా అండి. మొత్తం ఎన్నిసార్లు అంటే విభక్తి ప్రత్యయాలు అనేవి ప్రధానంగా తీసుకున్నప్పుడు 7 రకాలు, మొత్తంగా తీసుకున్నప్పుడు 8 రకాలు. మరి వాటికి సంబంధించి మారుపేర్లు ఏమున్నాయి అనే అంశాలన్నీ కూడా ఇక్కడ చర్చించడం అనేది జరుగుతుంది. మరి రెండోది ఏంటి సార్, ఇక్కడ ఔప విభక్తికాలు అండి. సో ఔప విభక్తికాలు కూడా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకా ఏంటి సార్ అంటే పారిభాషిక పదజాలం అన్నాడు అండి. మరి ఇక్కడ పారిభాషిక పదజాలం అంటే ఏంటి సార్ అంటే మరి తెలుగు వ్యాకరణంలో ఎక్కువగా లేదా తరచుగా ఉపయోగించే పదజాలాన్ని ఏమంటారు సార్ అంటే ఇక్కడ పారిభాషిక పదజాలం అంటారు. మరి ఆ పారిభాషిక పదజాలాలు ఉన్నాయి సార్ అంటే ఇక్కడ మరి ధృత ప్రకృతికాలు, అలాగే కళలు, అలాగే ఆమ్రేడితము, అలాగే సంధి, అలాగే వచనాలు, కాలాలు. మరి ఇక్కడ ధృత ప్రకృతి కాలు అన్నాడు సార్, ఇది ఒక్కటే నేర్చుకోబోతాం సరిపోతుందా? సరిపోదు. దాంతోపాటు ఏం నేర్చుకోవాలా? ధృతం అంటే ఏంటో నేర్చుకోవాలా, తర్వాత ధృత ప్రకృతి కాలు అంటే ఏంటో నేర్చుకోవాలా, తర్వాత కళలు అంటే ఏంటో కూడా నేర్చుకోవాలా. అలా నేర్చుకున్నప్పుడు మాత్రమే దానికి నువ్వు టచ్ అనేది చేయడం అనేది జరుగుతుంది. మరి అలా ఇక్కడ ఏంటి సార్ అంటే ఆమ్రేడితం అన్నాడండి. మరి ఇక్కడ ఆమ్రేడితం అంటే ఏంటి? సో వచ్చిన పదమే రెండవసారి వచ్చే, మరి అలా రెండవసారి వచ్చే పదాన్ని ఏమంటారు సార్ అంటే ఆమ్రేడితం అంటారు. మరి దానికి సంబంధించి డెఫినేషన్ ఏముంది? మరి ద్విరుక్తస్య పరరూపం ఆమ్రేడితం అంటారు. మరి దానికి సంబంధించిన మ్యాటర్ ఏముంది అనే అంశాన్ని గురించి కూడా మనం ఇక్కడ చర్చించాల్సి ఉంటుందండి. మరి నెక్స్ట్ సంధి. మరి ఇక్కడ సంధి అంటే ఏంటి, సంధికి సంబంధించిన నిర్వచనాలు ఏమున్నాయి, సంధి అంటే అర్థం ఏంటి, మరి ఇక్కడ సంధి జరగడానికి పట్టే కాలం ఎంత, మరి ఈ సంధులు అనేవి ఎన్ని రకాలు ఉన్నాయి, what is what పైన పైన ఇక్కడ నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకు సార్ అంటే మళ్ళీ ఇక్కడ సంధుల గురించి మ్యాటర్ అనేది ఉంది కాబట్టి అక్కడ మళ్ళీ చదువుకుంటాం, క్లియర్. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే వచనాలు అండి. మరి ఇక్కడ వచనాలు అన్నాడు. మరి వచనాలు అనేవి ఎన్ని రకాలు? మరి తెలుగు భాషలో వచనాలు అనేవి ఎన్ని రకాలు, మరి అలాగే సంస్కృత భాషలో వచనాలు అనేవి ఎన్ని రకాలు? మరి కుర్చీ అనేది ఏకవచనం అయితే మరి కుర్చీలు అనేది బహువచనం అవుతుంది. మరి తెలుగు అనే పదం ఏ వచనం అవుతుంది అంటాడండి. మరి ఏకవచనమా బహువచనమా లేకుంటే ఏది కాదా? మరి ఆ ఏది కాకుంటే అది ఏమవుతుంది? ఇలాంటి అంశాలన్నీ కూడా మనం ఈ వచనాలు అనే టాపిక్లో నేర్చుకోవాల్సి ఉంటుందండి, క్లియర్. మరి నెక్స్ట్ వన్ ఏంటి సార్ అంటే కాలాలు మేడం. మరి ఇక్కడ కాలాలు ఉన్నా, మరి కాలాలు అంటే ఏంటి సార్ అంటే ఎండాకాలం వానాకాలం కాదు సార్, చూడండి ఎండాకాలం వానాకాలం కాదు. మరి ఏంటి సార్ అంటే భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం, అలాగే తద్ధర్మార్థక కాలం. మరి ఈ నాలుగు కాలాల గురించి కూడా మరి ఇక్కడ నేర్చుకోవడం అనేది జరుగుతుంది. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే లింగాలు అండి. మరి ఇక్కడ లింగాలు అన్న, మరి ఏంటి సార్ ఇక్కడ లింగాలు అంటే మరి స్త్రీలింగం, అలాగే పుంలింగం, నపుంసకలింగం. మరి ఈ లింగాన్ని తెలుగులో ఏమంటారు అంటారు సార్. మరి లింగాన్ని ఏమంటారంటే తెలుగులో వాచకము అంటారు. మరి ఈ వాచకము అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది, మరి దానికి సంబంధించిన వర్గీకరణ ఏంటి అనే అంశాలు ఇక్కడ లింగాల్లో నేర్చుకోవడం అనేది జరుగుతుంది. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే సమాసం అండి. మరి ఇక్కడ సమాసం అన్నాడు. మరి సమాసం అంటే ఏంటి, దానికి సంబంధించిన రూల్స్ ఏమున్నాయి అనే అంశాల గురించి ఇక్కడ డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ టాపిక్స్ అనేవి మనం మనం చదువుకోవాల్సి ఉంటుందండి. క్లియర్. మరి నెక్స్ట్ అండి, మరి ఇక్కడ ఆగమం, ఆదేశం, బహుళం అన్న. మరి ఏంటి సార్ ఇక్కడ ఆగమం అంటే ఏంటి, తర్వాత ఆదేశం అంటే, తర్వాత బహుళం అంటే ఏంటి? మరి ఆగమం అంటే ఏంటి సార్ అంటే మిత్రవదాగమ ఆగమం అంటారు. అంటే మిత్రుని వలె వచ్చి చేరుడనే ఏమని పిలుస్తారు సార్ అంటే ఆగమం అంటారు. మరి ఇంతవరకు నేర్చుకుంటే సరిపోతుందా? కాదండి. దాంతోపాటు ఇంకొక అదనపు సమాచారం కూడా ఉంటుంది. దానికి సంబంధించి సంధి జరిగేటప్పుడు ఏ మార్పులు జరుగుతున్నాయి, మరి ఇలాంటి అంశాలన్నింటి గురించి కూడా మనం ఇక్కడ చర్చించాల్సి ఉంటుంది. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే ఆదేశం. మరి ఇక్కడ ఆదేశం అన్న, మరి ఆదేశం అంటే ఏంటి సార్ అంటే శత్రువదాదేశ లేదా శత్రువత్ ఆదేశ అంటే శత్రువు వలె వచ్చి ఒక వర్ణాన్ని నాశనం చేయడాన్ని ఆదేశం అంటారు అంటాడండి. మరి అంతవరకు నేర్చుకుంటే సరిపోతుందా సార్ అంటే అంతవరకు నేర్చుకుంటే సరిపోదు, దానికంటే ఇంకొక అదనపు సమాచారం కూడా నేర్చుకోవాలి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే సందులు అండి. మరి ఈ సందులు అనేవి మనకు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటి సార్ అంటే ఇక్కడ సంస్కృత సందులు అని, మరి రెండోది ఏంటి మాస్టర్ అంటే తెలుగు సందులు అని. మరి ఇక్కడ సంస్కృత సందులు అన్న, మరి సంస్కృత లక్షణాల చేత లేదా సంస్కృత సూత్రాల చేత ఏర్పడిన సందులనే ఏమంటారు సార్ అంటే సంస్కృత సందులు అంటారు. మరి అవి ఎన్ని రకాలుగా ఉంటాయి సార్ అంటే రెండు రకాలండి. ఒకటి ఏంటి సార్ అంటే అచ్చు సందులు, రెండోది ఏంటి సార్ అంటే హల్లు సందులు అని చెప్పుకుంటాం. కొద్దిగా లోతుగా మాట్లాడుకుంటే విసర్గ సంధి అనేదాన్ని పక్కా తీసుకోవాల్సి ఉంటుందండి. మరి ఇక్కడ మన సిలబస్ ప్రకారం తీసుకున్నప్పుడు మనకు సంబంధించిన అచ్చు సందులు అండి. సో సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధి అనేవి మనకు సంస్కృత సంధుల్లో ఉన్నటువంటి తెలుగు సంధులుగా చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఈ మొత్తం సంధులు కూడా మనం చదవాల్సి ఉంటుంది. మరి తెలుగు సంధుల్లో ఏమేమి ఉన్నాయి సార్ అంటే అత్వ సంధి, అలాగే ఇత్వ సంధి, అలాగే ఉత్వ సంధి, తర్వాత ఎడాగమ సంధి, తర్వాత ఆమ్రేడిత సంధి, తర్వాత నెక్స్ట్ ఏంటి సార్ అంటే సరళాదేశ సంధి, తర్వాత గసర్దవాదేశ సంధి, తర్వాత ద్విరుక్త టకార సంధి. మరి ఈ సంధులు అనేవి మనం చదువుకుంటే సరిపోతుంది, క్లియర్. బట్ ఇంకా ఏమైనా చదవాలా, మరి ఎలా చదవాలి, దానికి సంబంధించిన సమాచారం కూడా చెప్పుకుందామండి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే సమాసాలు అండి. మరి ఇక్కడ సమాసాల్లో ఏమేమి ఉన్నాయి సార్ అంటే ద్వంద్వ సమాసం, తర్వాత ద్విగు సమాసం, తర్వాత తత్పురుష సమాసం అన్నాడండి. అంటే తత్పురుష సమాసాల్లో మళ్ళీ రకాలు ఉంటాయి. మరి ఆ 8 రకాల గురించి కూడా మరి ఇక్కడ మీరు చదవాల్సి ఉంటుందండి దానికి సంబంధించి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే ఛందస్సు అండి. మరి ఇక్కడ ఛందస్సు అన్నాడు. మరి ఛందస్సు అంటే ఏమిటి, దానికి సంబంధించిన రూల్స్ ఏమున్నాయి అది నేర్చుకుంటాం. తర్వాత గురులఘులు గుర్తించే విధానం, మరి గురువు అంటే ఏంటి, లఘు అంటే ఏంటి, మరి ఏకమాత్రా కాలం, ద్విమాత్రా కాలం, మరి ఆ అంశాలన్నీ గురించి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే గణ విభజన అండి. I mean ఇక్కడ గణాలు ఏమేమి ఉన్నాయి, ఏకాక్షర గణాలు, ద్వ్యక్షర గణాలు, త్రక్షర గణాలు, చతురాక్షర గణాలు, మరి వాటికి సంబంధించి అలాగే ఆ గణాలను ఎలా విభజన చేయాలి, మరి ఆ గణాలను ఎలా గుర్తించాలి అనే అంశాలు కూడా ఇక్కడ అడగడం అనేది జరుగుతుంది అని సిలబస్లో ఇచ్చాడు. మరి ఇది మాత్రమే సరిపోతుందా, మరి ఇంకా ఎక్కువ ఏమైనా చదవాలా అనే అంశాల గురించి కూడా చెప్పడం అనేది జరుగుతుందండి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే అలంకారాలు ఉన్నాడండి. మరి ఇక్కడ అలంకారాల్లో ఏమేమి ఇచ్చాడు సార్ అంటే వృత్యానుప్రాస, చేకానుప్రాస, అంత్యానుప్రాస. మరి ఇవి మూడు కూడా ఏమవుతాయి సార్ అంటే శబ్దాలంకారాలు అనేవి అవుతాయి. మరి ఇవి మాత్రమే సరిపోతుందా అంటే మరి వీటితో పాటు ఇంకా చదవాలా, అవి ఏం చదవాలో కూడా చెప్పడం అనేది జరుగుతుందండి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే ఉపమాలంకారం, తర్వాత ఉత్ప్రేక్షాలంకారం, తర్వాత అతిశయోక్తి అలంకారం అనేవి అర్థాలంకారంలో భాగంగా ఇచ్చాడు. అండ్ ఇంకా ఏమి ఇచ్చాడు సార్ అంటే అలంకారాలను గుర్తించుట అని కూడా ఇచ్చాడండి. సో దానికి సంబంధించిన విషయాలు కూడా ఇక్కడ చర్చించడం అనేది జరుగుతుంది. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే వాక్యాలు అండి. మరి ఇక్కడ వాక్యాల్లో ఏమి ఇచ్చారు సార్ అంటే ఆశ్చర్యార్థక వాక్యము, విద్యార్థక వాక్యము, నిషేధార్థక వాక్యము, తర్వాత అనుమత్యర్థక వాక్యము, తర్వాత సామర్థ్యార్థక వాక్యము, తర్వాత సందేహార్థక వాక్యము, తర్వాత నెక్స్ట్ ఏంటి సార్ అంటే ఆశీర్వార్థక వాక్యము, తర్వాత ప్రార్థనార్థక వాక్యము, తర్వాత ప్రశ్నార్థక వాక్యము, తర్వాత హేత్వార్థక వాక్యము, తర్వాత కర్తరి కర్మణి వాక్యాలు కూడా మరి మన సిలబస్లో ఇవ్వడం జరిగింది. సార్ మరి ఇక్కడ ఇవి మాత్రమే సరిపోతాయా అంటే మనకి ఏం చెప్పాడు సార్ అంటే సో 10th standard అన్నాడు అండి. మరి 10th standard అన్నప్పుడు గ్రామర్లో తీసుకున్నప్పుడు మరి ఇవి మాత్రమే ఉన్నాయా సార్ అంటే అలంకారాలు ఇంకా ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? లాటానుప్రాస ఉంది, యమకాలంకారం ఉంది, ముక్తపద గ్రస్తాలంకారాలు ఉన్నాయి. మరి ఇవి కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. మరి అలంకారాలు ఇంకా తీసుకున్నప్పుడు మరి ఆ రూపకాలంకారం ఉంది, మరి ఇంకా మాట్లాడుకుంటే స్వభావోక్తి అలంకారం ఉంది, ఇంకా మాట్లాడుకుంటే దృష్టాంత అలంకారం ఉంది, ఇంకా మాట్లాడుకుంటే వ్యాజస్తుతి అలంకారాలు కూడా ఉన్నాయి. మరి ఈ పాఠ్యపుస్తకాల్లో ఉన్నాయి కాబట్టి 10th standard అన్నాడు కాబట్టి అలంకారాలను గుర్తించడం అన్నాడు కాబట్టి మరి అవి కూడా చదవాల్సి ఉంటుంది. సో అది దానికి సంబంధించి. మరి సమాసాలు అన్నాడు, మరి ఇక్కడేమో కొద్ది వరకే ఇచ్చాడు, మరి ఇవి మాత్రమే సరిపోతుందా సార్ అంటే సమాసాలు ఇంకా రకాలు ఉన్నాయండి. ఏమేమి ఉన్నాయి? విశేషణ పూర్వపద, విశేషణ ఉత్తరపద, విశేషణ ఉభయపద, తర్వాత ఉపమాన పూర్వపద, ఉపమాన ఉత్తరపద, ఇవన్నీ కూడా మరి మన 10th స్టాండర్డ్లోనే ఉన్నాయి కాబట్టి మరి అవి కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. సో అది దానికి సంబంధించి. బట్ ఏంటి సార్ అంటే ఇక్కడ ఇచ్చినవి మనం 100% ఫస్ట్ చదవాలా, మరి టైం ఉంటే మరి ఆ పాఠ్యపుస్తకాల్లో స్టాండర్డ్ ఉంది కాబట్టి అది కూడా చదవాలి. ఎందుకంటే ఫస్ట్ సిలబస్లో ఉండే అంశాలు పూర్తి చేసామా లేదా అది చూసుకున్న తర్వాత మనము వేరే టాపిక్ వెళ్ళాల్సి ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి అలాగే సార్ ఇక్కడ వర్ణమాల అనేది ఇవ్వలేదు, మరి చదవాలా వద్దా అనేది చాలా మందికి డౌట్ ఉంటుందండి. సో నువ్వు 6th క్లాస్లోనే నీకు స్టార్ట్ అయింది వర్ణమాల, మరి ఆ వర్ణమాల కూడా ఇక్కడ లేదు కదా, మరి చదవాల్సిన అవసరం లేదా సార్ అంటే ఆల్రెడీ టెట్ సిలబస్లో వర్ణమాల అని ఇచ్చాడండి. మరి ఆ వర్ణమాలకు సంబంధించిన అంశాలు ఎలాగో చదివారు, సో అది కూడా చదవాల్సి ఉంటుంది. ఎందుకు మన పాఠ్యపుస్తకాల్లో క్లియర్గా ఇవ్వడం అనేది జరిగింది కాబట్టి సో అది కూడా చదువుకోవాల్సి ఉంటుంది. ఇంకా భాషా భాగాలు కూడా చదవాలండి. ఎందుకు సార్ అంటే టెక్స్ట్ బుక్లో ప్రతి లెసన్ వెనకాల భాష భాగాల గురించిన సమాచారం ఉంది కాబట్టి మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సి ఏంటి సార్ అంటే ఇవన్నీ ఉన్నప్పటికీ మన గవర్నమెంట్ సిలబస్ రిలీజ్ చేసింది కాబట్టి గ్రామర్లో ఫస్ట్ ఈ అంశాలు పూర్తి చేసిన తర్వాత మరి ఆ అంశాలు మనం చదువుకోవాల్సి ఉంటుంది. మరి ఎక్కువ మార్కులు వచ్చే సబ్జెక్ట్లో మరి తెలుగు కూడా ఒకటి కాబట్టి మరి ఇక్కడ తెలుగు డిఎస్సిలో ఎన్ని మార్కులు సార్ అంటే 8 మార్కులు ఉంటుంది, 16 క్వశ్చన్లు అండి. మరి ఇందులో ఎక్కువ శాతం క్వశ్చన్లు అంటే 9 లేదా 10 క్వశ్చన్లు ఎందులో నుంచి వచ్చే అవకాశం ఉంటుంది సార్ అంటే గ్రామర్ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకు గ్రామర్కు ఎక్కువ ప్రియారిటీ అనేది ఇవ్వండి. సో 4.5 లేదా 5 మార్కులు ఒకసారి అవకాశం ఉంటే ఇంకా 5.5 6 మార్కులు వచ్చినా కూడా సో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు తెలుగు గ్రామర్కి సంబంధించి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే తెలుగు వాచకాల్లో ఉన్నటువంటి పాఠ్యభాగ విషయాలు అన్నాడండి. మరి ఇక్కడ ఏమేమి ఉన్నాయి సార్ అంటే కవి పరిచయాలు అండి. మరి ఇక్కడ కవి పరిచయాలు తీసుకున్నప్పుడు ఆ కవి యొక్క జన్మస్థలం ఏంటి, కవి యొక్క తల్లిదండ్రులు ఎవరు, మరి ఆ కవి యొక్క రచనలు ఏమున్నాయి, మరి ఆ కవి యొక్క బిరుదులు ఏమున్నాయి, మరి ఆ కవికి సంబంధించిన కవిత్వ లక్షణాలు ఏమున్నాయి, లేకుంటే ఆ కవి ఏ పాఠ్యాంశాన్ని రచించాడు. సో ఇలాంటి అంశాలన్నీ కూడా మనల్ని అడుగుతాడు. మరి ఇంకా ఏమేమి నేర్చుకోవాలి సార్ ఇక్కడ ప్రక్రియలోనే నేర్చుకోవాలి. మరి ఇంకా ఏం నేర్చుకోవాలి సార్ అంటే ఇతివృత్తాలు అనేవి నేర్చుకోవాలి. మరి ఇంకా ఏం నేర్చుకోవాలి సార్ అంటే ఉద్దేశాలు అనేవి నేర్చుకోవాలి. మరి ఇంకా ఏం నేర్చుకోవాలి సార్ అంటే ఇక్కడ నేపథ్యాలు నేర్చుకోవాలి. మరి ఇంకా ఏం నేర్చుకోవాలి సార్ అంటే ఇక్కడ సందర్భాలు అనేవి నేర్చుకోవాలి. మరి ఇక్కడ సందర్భాలు అన్నాడు. మరి సందర్భం అంటే ఏంటి, ఎవరు ఎవరితో ఏమన్నారో ఇలాంటి సంఘటనలు కూడా ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. మరి ఇంకా ఏమి ఇచ్చారు సార్ అంటే విద్యా ప్రమాణాలు అని కూడా ఇచ్చాడండి. మరి ఇక్కడ విద్యా ప్రమాణాలు అని ఇచ్చాడు కాబట్టి మరి ఆ విద్యా ప్రమాణాల్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. సార్ మరి విద్యా ప్రమాణాల గురించి ఎక్కడ ఉన్నాయి అంటే తెలుగు మెథడాలజీలో రిలేటెడ్ టాపిక్గా మరి విద్యా ప్రమాణాలు అనేవి ఉంటాయండి. ఇది దానికి సంబంధించి క్లియర్. మరి ఇక్కడ సో గ్రామర్ తర్వాత మనకి ప్రియారిటీ అంశాల్లో సో మరి ఈ అంశాలు కూడా ఒకటండి. కవి పరిచయాల నుంచి ఒక మార్క్ అనేది గ్యారంటీ. మరి పాత్రలు ఇతివృత్తాల నుంచి ఒక మార్క్ కాదు, ఒక క్వశ్చన్ గ్యారంటీ. మరి పాత్రలు ఇతివృత్తాల నుంచి కూడా 1 లేదా 2 క్వశ్చన్స్ గ్యారంటీ. మరి సందర్భాలు నేపథ్యాలు తీసుకున్నప్పుడు ఒక మార్క్ వచ్చేకి అవకాశం ఉంటుంది. సరే ఒక మార్క్ కాదు, ఒక క్వశ్చన్ వచ్చేకి అవకాశం ఉంటుంది. మరి విద్యా ప్రమాణాల నుంచి కూడా ఎందుకు సార్ అంటే మరి తెలుగు మెథడాలజీలో ఆల్రెడీ విద్యా ప్రమాణాలు పొందుపరిచాం. మరి ఆ విద్యా ప్రమాణాలు కూడా మళ్ళీ ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు కాబట్టి మనకు ఒక మార్కు లేదా ఒక క్వశ్చన్ వచ్చేకి అవకాశం ఉంటుంది. సో ఒక మార్క్ అంటే 2 క్వశ్చన్లు. సో 2 క్వశ్చన్స్ అయినా ఇస్తాడు, లేకుంటే అవకాశం ఉంటే ఒక క్వశ్చన్ ఇచ్చేకైనా అవకాశం ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే పదజాలం అండి. మరి ఇక్కడ పదజాలం అన్నాడు. మరి ఇందులో ఏమేమి ఉన్నాయి సార్ అంటే అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, మరి వ్యుత్పత్త్యర్థాలు, జాతీయాలు, పొడుపు కథలు. సో ఇవి మనకిచ్చినటువంటి పదజాలంలో. మరి ఇంకా చెప్పుకుంటే సామెతలు అనేవి కూడా ఉన్నాయి, బట్ అవి కూడా మనకు పొందుపరచలేదు కాబట్టి సో వీలుంటే అది కూడా చూసుకోండి. సో ఇది తెలుగు సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి. మరి గ్రామర్ చదివేటప్పుడు సార్ ఈ గ్రామరే సరిపోతుందా అంటే మరి ఇక్కడ మనకు ఆ గ్రామర్లో 10th లెవెల్లో ఇంకా ఉన్నాయి కాబట్టి మరి అవి కూడా చదువుకుంటే మనకు సంబంధించి 100% కూడా క్లియర్ అవుతుంది. బట్ అది చదివే టైం లేకుంటే మరి ఇక్కడ గవర్నమెంట్ ఏ సిలబస్ అయితే పొందుపరిచిందో మరి ఆ అంశాలని ముందుగా చదవండి. సో అవి చదివిన తర్వాత మరి ఎక్స్ట్రా ఏమైతే ఉన్నాయో అవి చూసుకోండి. సో ఇది తెలుగుకు సంబంధించినటువంటి సిలబస్ అండి. సో ఇక్కడ తెలుగుకు సంబంధించి మాట్లాడుకుంటే 9th class new syllabus చదవాలి, అలాగే 9th old చదవాలి. మరి 10th present ఏ ఇయర్ సిలబస్ ఉందో మరి ఈ సిలబస్ చదవాల్సి ఉంటుందండి. మరి ఇంకా ఏమేమి చదవాలి సార్ అంటే మరి 6th 7th అన్నీ కూడా న్యూ సిలబస్ ఉన్నాయి. ఆ న్యూ సిలబస్ కూడా మనం చదవాల్సి ఉంటుందండి. సో ఓవరాల్గా ఇది తెలుగుకు సంబంధించినటువంటి సిలబస్. అలాగే మరి ఏ మార్కులు సార్ అంటే గ్రామర్లో ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి గ్రామర్ పైనే ఎక్కువ ఫోకస్ చేయండి. ఇది దానికి సంబంధించి. So okay, thank you all of you teachers.